మోడల్ మోడల్ మన siddipetmodel.
Model model Siddipet model, హల్చల్ హల్చల్ మోడల్ మోడల్.
ఏంటి మోడల్ అంటే ఎవరా అనుకున్నా మీరా? అసలు మోడల్ లెక్క ఉన్నారా? సిద్దిపేట పరువు తీస్తున్నారు ఎందుకు?
సిద్దిపేట పరువు తీస్తుందా అని కొందరు ఇజ్జత్ తీయకరా అది అని కామెంట్లు పెడతారు. కానీ
అగ్ని పరీక్ష వరకు వెళ్ళి ఎందుకు వెనక్కి రావాల్సి వచ్చింది?
అగ్ని పరీక్షల జడ్జిలు రిజెక్ట్ రిజెక్ట్ చేయడం అన్ఫేర్ అనిపించింది. బిందు మాధవ్ మేడం అయితే అభిజిత్ గారు రెడ్ లేపంగానే నాది సేమ్ ఒపీనియన్ అని రెడ్ లేపింది.
అగ్ని పరీక్షకి వెళ్ళి మీరు అసలు ఏం చేశారు? జగడమే అని పడిపోతే అయిపోయినట్టేనా?
అంటే ఆ ఫేమ్ అందరి ఇళ్ళకు గడప గడపకు పర్మిషన్ లేకుండా వెళ్ళిపోతాం ఆ షో ద్వారా, చాలా మందికి చేరువ అవుతాం కదా మేడం అని అనుకుంటున్నాను.
కానీ అగ్ని పరీక్ష గడప దగ్గరే ఆపేశారు మిమ్మల్ని, అందుకే ప్రతి గడపలోకి పంపించడం.
అవును అవును.
మీకు ఎన్ని లాంగ్వేజెస్ వచ్చు?
తెలుగు, హిందీ తోడా తోడా
ఇంగ్లీష్లో కొంచెం మాకు ఇంట్రో ఇవ్వండి.
Siddipet model.
It's a brand.
ఎక్కడ దొరుకుద్ది బ్రాండ్? ఈ మధ్యన ఏదో సాంగ్ ప్రోమో రిలీజ్ చేసినట్టున్నారు మీది.
అవును మేడం.
సో అసలు మీకెవరండి ఛాన్స్ ఇచ్చింది సాంగ్కి?
నా ఈ అందానికి, నా కటౌట్కు
ఒక్క నిమిషం, అందం ఎక్కడుంది?
నూటికో కోటికో ఒకటి దొరుకుతాడు అంటాడు చూడు, అది నేనే కావచ్చు షమ్మ మేడం. నన్ను చూస్తూ బతికేయచ్చు మీరు.
ఏముందనయ్యా?
Samantha మేడం డివోర్స్ అయినా కానీ మేడం హైదరాబాద్లో కాకుండా ముంబైలో ఉంటుందట. Samantha మేడం ఒప్పుకుంటే పెళ్ళి పెళ్ళి చేసుకుంటా అంటే మన.
ఒప్పుకుంటే ఆశకి హద్దుండాలి. హాయ్, హలో, నమస్తే, welcome to hit T V. నేను మీ యాంకర్ షమ. ఈ రోజు నాతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. అతను ఎవరో కాదు, మోడల్ మోడల్ మన siddipetmodel. హాయ్, నమస్తే మోడల్ గారు, ఎలా ఉన్నారు?
హాయ్ మేడం, బాగున్నారా మేడం? బాగున్నా మేడం.
ఏంటి మోడల్ అంటే ఎవరా అనుకున్నా మీరా? అసలు మోడల్ లెక్క ఉన్నారా?
మోడల్ లెక్క అంటే అంటే రియల్ మామూలుగా మోడల్ అనగానే హైట్ ఉండి ఇట్లా ఫెయిర్గా ఉండి సిక్స్ ఫీట్ ఉండి సిక్స్ ప్యాక్ ఉండి ఇట్లా చార్మింగ్ పర్సనాలిటీ అందంగా ఉండాలి అనుకుంటారు. కానీ నాకు అవేవి లేవు. కానీ అయినా కానీ అందరినీ నవ్వించే విషయంలో ఫన్నీ ఎంటర్టైన్మెంట్ రీల్స్ చేసి, నేను పనిచేసే దగ్గర కొమర్షియల్ దగ్గర కామెడీ రీల్స్ చేసి మోడల్ మోడల్ అని డ్యాన్స్ చేస్తే క్రింజ్ వీడి స్క్రాప్ వీడి క్రింజ్ వీడియోలు చేస్తారు అనుకోరు. కానీ సిద్దిపేట మోడల్గా అందరు ఆదరించారు, మంచిగా ప్రాచుర్యం పొందిన మేడం.
మరి ఫన్ కామెడీ చేసినప్పుడు కామెడీ మోడల్, ఫన్నీ మోడల్ అని పెట్టుకోకుండా ఎందుకు సిద్దిపేట మోడల్ అని పెట్టుకున్నారు? సిద్దిపేట పరువు తీస్తున్నారు ఎందుకు?
సిద్దిపేట పరువు తీస్తుందా అని కొందరు ఇజ్జత్ తీయక రాదు అని కామెంట్లు పెడతారు. కానీ అయితే వాస్తవానికి సిద్దిపేట పరువు తీయడమని కాదు కానీ సిద్దిపేట మంచిగా వరల్డ్ వైడ్ ప్రమోట్ అయ్యే విధంగా కొమ్మచ్చేరు అక్కడ పర్యాటక ప్రాంతం మేడం, అక్కడ పనిచేసినాను నేను ఎంట్రన్స్ టికెట్ కౌంటర్లో. ఆ లొకేషన్ ప్రమోట్ చేద్దామని చేసిన ఒక నాలుగు ఎలా కామెడీ యాంగిల్ ఉంది అని గమనించి ఆ రీల్స్ చేయడం ద్వారా siddipetmodel మోడల్ అని అందరూ ప్రాచుర్యం పొందిన.
హ్మ్. ఓకే. మరి siddipetmodel Bigg Boss ఎందుకు వెళ్ళాలనుకున్నారు?
Bigg Boss అంటే ముఖ్యంగా నాకు అంటే చాలామంది సందర్శకులు స్టార్టింగ్లో ఇనిషియల్లీ ఏమని ఎట్లా ఆలోచన వచ్చిందంటే, చాలామంది కొమ్మచ్చేరుకు వచ్చే సందర్శకులు నాతో ఏమని చెప్పేవాళ్ళు అంటే, నువ్వు నేను ఈ లొకేషన్ అయితే చాలాసార్లు చూసినాం, కొమ్మచ్చేరు కేవలం నిన్ను కలవనికి వచ్చినాం అని చెప్తే నాకు చాలా హ్యాపీగా అనిపించేది. ఆ టైంలోనే కొందరు అన్నారు, నువ్వు ఈ ఎంటర్టైన్మెంట్ అనేది Bigg Bossకి వెళ్తే చాలామందికి రీచ్ అవుతుంది, నీ ఫేమ్ కూడా రెట్టింపు అవుతుంది, అంతేకాకుండా నేను poorest of the poor family, ఇల్లు కూడా సరిగా లేదు, డబ్బులు కూడా వస్తాయి, ఫేమ్ వస్తాయి, డబ్బులు వస్తాయి, మంచిగా Bigg Boss ట్రై అయిపోయినావు అని చాలామంది అంటుంటే నాకు కూడా అవును Bigg Bossకి వెళ్తే అదొక అద్భుతమైన అవకాశం, చాలామందికి రీచ్ అవ్వచ్చు అని Bigg Boss గురించి గోల్ పెట్టుకొని Bigg Boss ప్రయత్నించిన మేడం.
హ్మ్. హ్మ్. ఓకే. అగ్ని పరీక్ష వరకు వెళ్ళి ఎందుకు వెనక్కి రావాల్సొచ్చింది?
అగ్ని పరీక్షల జడ్జిలు రిజెక్ట్ రిజెక్ట్ చేయడం అన్ఫేర్ అనిపించింది.
హ్మ్.
ఎందుకంటే అభిజిత్ గారు అన్నారు, నువ్వు ఇప్పుడే జనాలు నీతో ఫోటోలు దిగుతుర్రు, హౌస్లోకి వచ్చి బయటకు వెళ్తే అందరు నీతోనే, మాతో దిగేటోళ్ళు కూడా నీతో దిగుతారు, నువ్వు ఇక నవదీప్ గారు అన్నారు, ఏ కామన్ మ్యాన్ అని చెప్పి సెలబ్రిటీని పిలుస్తున్నారేంటి, ఇతను సెలబ్రిటీ కదా అన్నాడు.
హ్మ్. హ్మ్.
శ్రీముఖి గారు స్టేజ్ ఎక్కగానే సిద్దిపేటలో అంటారా బాబు అని డైలాగ్ కొట్టింది.
హ్మ్.
ఇంకా బిందు మాధవ్ మేడం అయితే అభిజిత్ గారు రెడ్ లేపంగానే నాది సేమ్ ఒపీనియన్ అని రెడ్ లేపింది.
అంటే వాళ్ళు పోటీ అని మిమ్మల్ని తీసుకోలేదా?
వాళ్ళకి నేను పోటీయే, ఎందుకంటే నువ్వు ఆల్రెడీ ఫేమ్ ఉన్నావు అని అన్నారు. అంటే నేను ఇంకా మంచిగా అందులోకి వెళ్ళి ఇంకా నా ఫేమ్ రెట్టింపై చాలామందికి ఇంకా చేరువైతా, ఇంకా ఎక్కువ ఆదరణ పొందుతా అని జెలస్తోని కుళ్ళుతోని వాళ్ళు కావాలని చేసారు అనిపించింది.
హ్మ్. హ్మ్. అగ్ని పరీక్షకెళ్ళి మీరసలు ఏం చేశారు? జగడమే అని పడిపోతే అయిపోయినట్టేనా?
అంటే శ్రీముఖి గారు కూడా మీరు అన్నట్టు హౌస్లోకి వెళ్ళి సిద్దిపేట మోడల్ అంటావా అన్నట్టు మీరు అన్నట్టే అన్నది, జగడమే అంటే సరిపోతుందా అని మీరు అన్నట్టే వాళ్ళు కూడా అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఏదైనా డైలాగ్ కొట్టంటే నేను ఫేమస్ డైలాగ్ సిద్దిపేటకి ఎప్పుడు వచ్చామన్నది కాదని కొమర్చరి చూసామా లేదా అని పోకిరి స్పూఫ్ చేసిన అది చాలామంది ఆదరించారని అది చేసి చూపెట్టిన.
హ్మ్.
అంతేకాకుండా అరచేతిని అడ్డు పెట్టి సూర్యుని ఆపలేవు, బ్యాడ్ కామెంట్స్ పెట్టి సిద్దిపేట నా మోడల్ని ఆపలేవు అంటే ఆ జడ్జిలు మిమ్మల్ని హౌస్లో పోకుండా మిమ్మల్ని ఆపుతా అని సిద్దిపేట మోడల్ని ఆపుతామని ఆపేసారు.
హ్మ్. ఆపుతామని కావాలని మిమ్మల్ని ఆపేశారు.
కావాలని జెలస్తోని వాళ్ళ అసూయతోని ఆ రిజెక్షన్ అనేది అన్ఫేర్ మేడం.
హ్మ్.
అసలు వాళ్ళు నాలాంటి కామనర్స్ అవకాశం ఇవ్వాలి, ఎందుకంటే నాది బయట ఎక్కడైనా మంచి ఆదరణ ఉంది, హౌస్లోకి వెళ్తే కూడా మంచి టీఆర్పీ వస్తుంది, Bigg Boss హౌస్లోకి వెళ్తే నేనే ఒక టీఆర్పీ లాగా అన్నట్టు అన్న కాన్ఫిడెన్స్తో చెప్తున్నా.
హ్మ్.
అసలు రిజెక్షన్ కరెక్ట్ కాదు.
రిజెక్షన్ కరెక్ట్ కాదు. అయితే మళ్ళీ 'Bigg Boss టెన్‌లో కూడా మీరు ఛాన్స్ వస్తే వెళ్తారా?
వెల్
సెలబ్రిటీ రూపంలో వెళ్తారా?
వెళ్తా మేడం, సెలబ్రిటీ కేటగిరీలో అప్లై చేస్తా, Bigg Boss టెన్లో కూడా ప్రయత్నిస్తా.
హ్మ్.
అంటే మీరు అనుకోవచ్చు మీ ఆశలు ఇంకా కూడా సజీవంగా ఉన్నాయేందిరా అని మీకు డౌట్ రాకముందే నేను చెప్తున్నా.
హ్మ్.
మీ మీకు ఆ డౌట్ రాకముందు నేనే ముందుకు ముందు చెప్తున్నా. ఏంటంటే పోవాలని అయితే ఆశలు ఉన్నాయి మేడం.
పోయి ఏం సాధిద్దాం అనుకుంటున్నారు?
ఫేము రెట్టింపు చేసుకుంటా, అంతేకాకుండా డబ్బులు వస్తే మా ఇల్లు సరిగా లేదు.
ఫేమ్ వస్తుందని ఎట్లా అనుకుంటున్నారు మీరు? ఉన్న ఫేమ్ పోతే ఏం చేస్తారు?
ఆ ఫేము అందరి ఇళ్ళకు గడప గడపకు పర్మిషన్ లేకుండా వెళ్ళిపోతాం ఆ షో ద్వారా. చాలా మందికి చేరువ అవుతాం కదా మేడం అని అనుకుంటున్నా. అట్లా.
కానీ అగ్ని పరీక్ష గడప దగ్గరే ఆపేశారు మిమ్మల్ని, అందుకే ప్రతి గడపలోకి పంపించడం.
అవును అవును madam, Shama madam, really disappointment అది. చాలా టూ డేస్ త్రీ డేస్ డిప్రెషన్లో కూడా అయిన షమ మేడం.
అగ్ని పరీక్షలో ఎవరైనా క్రష్ ఉన్నారా?
అగ్ని పరీక్ష క్రష్ అంటే శ్రీజకు ప్రపోజ్ చేశాను.
శ్రీజకు ప్రపోజ్ చేశారా?
నా గ్రూపే తను. ఇంకా తనకు ప్రపోజ్ చేసిన ఒప్పుకుంటే వైజాగ్ అల్లుడు అవుతా అన్న, కానీ ఇంకా తను సరదాగా తీసుకుంది, తేలికగా తీసుకుంది.
వైజాగ్ మోడల్ అవుదామని ఫిక్స్ అయ్యారా?
వైజాగ్ అల్లుడు,
వైజాగ్ అల్లుడు, siddipetmodel వైజాగ్ అల్లుడు కాబోతున్నా
అనుకున్నా, కానీ తను సరదాగా తీసుకుంది. ఇప్పుడున్న కంటెస్టెంట్ లోనైతే నాకు తను ఫైర్ గా మాట్లాడింది. అభిజిత్ గారు రెడ్డి ఇవ్వగానే నువ్వు భయపడి నాకు రెడ్డి ఇచ్చినావని ఆ ఫైర్ గా మాట్లాడే విధానం నచ్చింది. కాబట్టి తను మంచి గట్టి పోటీ ఇస్తుందని నేను అనుకుంటున్నాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.